ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం పదమూడో అధ్యాయంలో ఉన్నాం. ఈ పదమూడో అధ్యాయంలో పృథు చక్రవర్తి కోపావేశానికి లోనైనటువంటి భూదేవి పృథువు నుంచి ఎలాగ తన ప్రాణాన్ని రక్షించుకోవాలి అని గోరూపాన్ని ధరించి చతుర్దశ భువనాలు పరిగెడుతూ ఉంటుండగా ఆవిడ ఎక్కడ అలసటతో ఆగితే అక్కడ పృథు చక్రవర్తి ధనుర్ధారి అయి కనిపించాడు అని మనం ఈ పురాణంలో చెప్పుకుంటున్నాం. పృథు చక్రవర్తి విష్ణు అంశ సంభూతుడు కదా. విష్ణువు అంటే వ్యాప్నోతి ఇది విష్ణువు కదా, విశ్వమంతా వ్యాపించి ఉండేటటువంటి వారు విష్ణువు కదా. ఆ విష్ణువు నుంచి అమ్మవారు ఎలా తప్పించుకోగలదు భూదేవి? అది కదా ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషణం. ఇక్కడ కిందటి వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా ఈ ఘట్టాలలో ఏకస్మిన్ యత్ర నిధనం ప్రాప్యతే దుష్టకారిణి బహునాం భవతి క్షేమం తస్య పుణ్యప్రదో వధ అన్నటువంటిది. ఆ భూదేవి అంటున్నది స్త్రీని వధించడం మహాపాతకం కదా పృథు మహారాజా, అలాంటిది నీవు ఎలా నన్ను వధించాలి? ఆ వధించినందువలన వచ్చినటువంటి మహాపాపం నీకు అంటదా అని గోరూపంలో ఉండేటటువంటి భూదేవి అడిగితే పృథు మహారాజు చెప్పినటువంటి మాటలు, ధర్మానికి జ్ఞానం చేసినటువంటి గ్లాని చేసినటువంటి వారిని సంహరించితే కొన్ని లక్షల కోట్ల మందికి ప్రకృతి యావతికి కూడా మంచి జరుగుతుందో, తద్వారా ఆ మంచి చేయడానికి, ఆ మంచి జరగకుండా ఉండడానికి ఉండేటటువంటి ఆ వ్యక్తిని వధించడంలో మహాపుణ్యమే లభిస్తుంది తప్ప పాపం అంటదు అని పృథు మహారాజు గారు చెప్తారు. చెప్పిన తర్వాత భూదేవి అడుగుతుంది ఒక్క ప్రశ్న ఇలాగా, ప్రజానాముపకారాయ యది మాం త్వం హనిష్యసి ఆధారః కః ప్రజానాం తే నృపశ్రేష్ఠ భవిష్యతి అన్నటువంటిది. సరే మహారాజా, నీవు నన్ను చంపాలని అని నువ్వు నిశ్చయించుకుంటున్నట్టున్నావు, కానీ ఇప్పుడైతే నేను నీ నుంచి తప్పించుకోవడానికి గోరూపాన్ని తీసుకున్నాను. అదే భూమి లేకపోతే ప్రజలందరూ కూడా ఎలా బ్రతకగలరు? ప్రజలందరికీ ఆధారమైనటువంటిది ఏమిటి? నువ్వు కూడా పరిపాలన చేయడానికి, ప్రజారంజకంగా రాజ్యాన్ని పరిపాలించడానికి భూమి ఎక్కడ ఉంటుంది?
ఒక చెట్టు మొలవాలన్నా, ఒక విత్తనం నాటాలన్నా, ఒక పంట పండాలన్నా, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలన్నా అమృతతుల్యమైనటువంటి ఆకాశగంగ వర్ష రూపంలో కురిసి నా ద్వారా భూమి మీద వర్ష రూపంలో కురిసినటువంటి ఆకాశగంగ, అమృత గంగ, నేను ఆ గంగను స్వీకరించిన తర్వాత పండించినటువంటి పంటలతో ప్రజలందరూ కూడా బ్రతుకుతున్నారు కదా. అలాంటిది నేను లేకపోతే, భూమి లేకపోతే నీ ప్రజలు నీవు ఎక్కడుంటావు అని ఒక ప్రశ్న వేసింది అమ్మవారు. నిజమే కదా, అమ్మవారు భూదేవి అడిగినటువంటి ప్రశ్న తప్పు కాదు కదా, చక్కనైన ప్రశ్న వేసింది కదా. ఈ చక్కనైన ప్రశ్నకి పృథు మహారాజు ఎంత చక్కనైన సమాధానం చెప్తాడో అది కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. త్వాం హత్వా వసుధే బాణైః మచ్ఛాసన పరాంగుఖీం ఆత్మయోగ బలేనైవ ధారయిష్యామ్యహం ప్రజాః. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం ఇక్కడ. భూదేవి ఆ మాట అనేసరికి పృథు మహారాజు ఇలా పలుకుతున్నారు. వసుధ, నా ఆజ్ఞకు కట్టుబడని నిన్ను నా బాణాలతో వధించగలను, అలాగే నా యోగ బలంతోనే ఈ ప్రజలందరిని కూడా భరించి మోయగలను అని పృథు మహారాజు చెప్తున్నాడు. పృథు మహారాజు చెప్పారు అంటే విష్ణు అంశ సంభూతుడు కాబట్టే ఆయనంత వాగ్దానం, ఆయనంతటి శక్తిమంతుడు కాబట్టి భూదేవికి చెబుతున్నాడు. నీవు చేసినటువంటి ఓ వసుధ, నీవు చేసినటువంటి పని సమస్త దివ్యోషధులని నీలోకి గ్రహించుకున్నావు. నాన్నగారు వే వేన మహారాజు చేసినటువంటి కొన్ని కొన్ని అనాచారాల వలన ఆ సమస్త దివ్య ఔషధులు రాక్షసులకి చెందినట్లయితే ప్రకృతికి విపత్తు కలుగుతుందని ఆ రోజులలో నీవు ఆ దివ్య ఔషధులని గ్రహించావు. కానీ నాన్నగారు చనిపోయిన తర్వాత నా రాజ్యంలో కూడా ఇంకా నీవు ఆ దివ్య ఔషధుల్ని విడిచిపెట్టకుండా నీలోనే ఉంచుకుంటే ఎలా అవుతుంది? అందుకు కదా నేను నేను వధించాలి అనుకుంటున్నాను, అందుకు కదా నేను ధర్మస్థాపనాన్ని చెయ్యాలనుకుంటున్నాను అని అనగానే నా యోగ బలంతోనే ఈ ప్రజలందరినీ కూడా భరించి మోయగలను అని అన్నారు. ఎవరు? పృథు మహారాజు. అన్న తర్వాత పరాశరులు వారు చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకాలను ఇక్కడ మనం అవతరిద్దాం. తతః ప్రణమ్య వసుధ తం భూయహు ప్రాహ పార్థివం ప్రవేపితాంగీం పరమం స్వాధీనం సముపగా సముపాగత. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకాలు. అప్పుడు వసుధ అంటే భూదేవి మరింతగా భయపడి కంపించినటువంటి మేనుతో ఆ పార్థివునకు నమస్కరించి మళ్ళీ ఇలా అంటున్నది. పరాశరుడు వారు చెప్తున్నారు, మహారాజు చక్రవర్తి అయినటువంటి పృథు మహారాజు విష్ణువంశ సంభూతుడు కాబట్టి ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ, ఆ ప్రతిజ్ఞకై ఆ భూదేవి భయపడ్డాది. భయపడిన తర్వాత మరలా ఆ పృథు మహారాజుకో ఇలాగంటున్నది భూదేవి, ఉపాయత సమారబ్ధా సర్వే సిద్ధ్యంత్య సర్వే సిద్ధ్యంతుప సిద్ధ్యంతుపక్రమాక తస్మాత్ పదామ్యుపాయం తే తతు కురుష్వ యదిచ్ఛసి.
యదిచ్ఛసి అన్నది సర్వ ప్రారంభాలు. ఇక్కడ ఈ పదం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఉపాయంతో ప్రారంభించినట్లయితే సిద్ధిని కలగజేస్తాయి. నీకు ఇష్టమైనట్లయితే ఒక ఉపాయం చెబుతాను, దానిని చేయవలసింది అని ఇక్కడ భూదేవి చెప్తున్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. సర్వ ప్రారంభాలు అన్న ప్రారంభాలంటే తను చేయవలసినటువంటి ప్రతి ఒక్క పనికి ఒక ఉపాయం ఉంటుంది. ఆ ఉపాయం ద్వారా నడుచుకున్నట్లయితే పని సులువుగా అవుతుంది, వేరంగా అవుతుంది, చక్కనైనటువంటి స్థితిలో మనల్ని ఉంచుతుంది అని ఇక్కడ అమ్మవారు వసుధ చెబుతున్నది. ఎవరితో చెప్తున్నది? పృథు మహారాజుకి. నీ సమస్యకి నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది, నన్ను చంపడం వలన నీకు ప్రయోజనం లేదు, అది ఈ ప్రకృతి విరుద్ధం కూడాను. కానీ నేను చెప్పినటువంటి ఉపాయం ద్వారా ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది ఖచ్చితంగా అనగానే ఇక్కడ పృథు మహారాజుకి చెప్దామని ఆ వసుధ ప్రయత్నం చేస్తూ ఆ ఉపాయాన్ని నీవు చక్కగా ఆచరించు అంటూ సమస్త యామయా జీర్ణ నరనాథ మహౌషధీ యదిచ్ఛసి ప్రదాస్యామి తాహ క్షీర పరిణామినీహి. చాలా చక్కనైనటువంటి శ్లోకాలు ఇవన్నీ కూడా. ఇక్కడ గోరూపమే అమ్మవారు ఎందుకు దాల్చాలి వసుధ కదా? ఏదో గుర్రమో లేదా ఒక సింహమో లేదా ఒక లేడో ఒక దిప్పో దుప్పో వేరంగా వేరంగా పరిగెట్టేటటువంటి ఆ రూపాలు ఉన్నాయి కదా. ఆ రూపాలను ధరించకుండా భూదేవి వసుధ గోరూపాన్ని ఎందుకు పరిగెట్టింది? ఇక్కడ మనకు దానికి అక్కడ తెలుస్తుంది అనమాట. ఏమిటి ఇక్కడ? సమస్తాయామయా జీర్ణ నరనాథ మహౌషధీ యదీచ్ఛసి ప్రదాస్యామి తాహ క్షీర పరిణామినీహి అన్నటువంటిది. నాలో జీర్ణమైపోయిన మహౌషధులని అన్నింటినీ నీకు ఇష్టమైతే వాటిని పాల రూపంలో నేను తిరిగి ఇయ్యగలదాలను అని అమ్మవారు చెప్తున్నారు. అమ్మవారు చెప్పేటటువంటి వసుధ అంటే భూదేవి ఒక మాతృమూర్తి మాట్లాడిందంటే అవి ఆషామాషి మాటలు కావు, లేకి మాటలు అంతకన్నా కావు, పనికి మాలిన మాటలు అంతకన్నా కావు. ఏది మంచి జరగాలో ఆ మంచికి సరైనటువంటి సన్మార్గాన్ని చేసేటటువంటి బుద్ధి స్త్రీమూర్తులలో ఉంటుంది. ఇక్కడ ఆ ఉపాయం ఉన్నదని చెబుతూ ఆ ఉపాయాన్ని ఎలాగ చేయాలన్నది కూడా ఆ భూదేవి చెబుతున్నది పృథు మహారాజుకి. స్త్రీమూర్తులలో ఎంతటి బుద్ధి చాతుర్యం ఉన్నదో మనం తెలుసుకోవచ్చు. పూర్వం నుంచి, పూర్వకాలం నుంచి ఈ కాలం వరకు, వచ్చే తరాల వరకు, కొన్ని తరాల వరకు స్త్రీలలో ఉండేటటువంటి ఆ సూక్ష్మ దృష్టి ఏదైతే ఉందో ఆ సూక్ష్మ దృష్టిని మనం చూడాలి. ఇక్కడ ఒక ఉపాయం ఉన్నది పృథు మహారాజా, నీవు దాన్ని ఆచరించు. ఆ ఉపాయం ఏమిటి? నీ సమస్యకు పరిష్కార మార్గము నాలో ఉండేటటువంటి నేను గ్రసించినటువంటి సమస్త ఓషధి నేను పాల రూపంలో ఇయ్యగలదానను, చక్కగా నీకు భూదేవికి భూమి మీద వర్షింపజేయగలదానను అని ఆ అమ్మవారు చెబుతూ, తస్మాత్ ప్రజాహితార్థాయ మమ ధర్మభృతాంవర తం తుం వత్సం ప్రయచ్చత్వం క్షరేయం ఏన వత్సల అన్నటువంటిది. ఇక్కడ ఈ శ్లోకంలో అమ్మవారు చెబుతూ, ఓ ధార్మిక చక్రవర్తి అంటే, ధార్మిక చక్రవర్తి అంటే ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని నీవు సాగిస్తూ అందరి చేత ప్రజలందరి చేత కూడా ధర్మబద్ధమైన జీవనాన్ని సాగింపజేసేటటువంటి వాడా, ప్రజల మేలు కొరకై నేను వాత్సల్యంతో పాలు ఇవ్వడానికి వీలుగా ఒకరిని నీవు దూడగా చేయు అన్నారు. సరే, ఒక ఉపాయం చెప్పింది అమ్మవారు. ఆ ఉపాయంలో ఆ పృథు మహారాజుకి ఈ ఈ రకంగా నేను పాలు అమృతాన్ని వర్షింపజేయగలను కాబట్టి ఆ వర్షింపజేయాలి అంటే పాలును చేపడానికి ముందుకుండా ఒక దూడ కావాలి. ఆ దూడని నీవు చేసిన ఆ దూడ నువ్వు చూసినట్లయితే నేను ఖచ్చితంగా నేను పాలను ఇయ్యగలదాను అని భూదేవి చెప్తున్నాను. దూడ ఏమిటి ఇక్కడ? అది మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక్కడ ఏమిటి అక్కడ ఆ అమ్మవారు చెప్పేటటువంటిది అమృతాన్ని, అమృత తుల్యమైనటువంటి ఓషధులు బయటికి రావాలి అంటే ముందుకుండా మాతృస్థన్యాన్ని ఆ పాల పొదుగు నుంచి పాలు రావడానికి స్రవించడానికి ముందుకుండా దూడని మనం ఆ అమ్మవారి పొదుగు దగ్గర పెట్టాలి, ఆ ఆవు పొదుగు దగ్గర పెట్టాలి. ఆ పొదుగు మనం ఇక్కడ చాలా జాగ్రత్తగా గ్రహించండి గ్రహించండి గ్రహించండి. ఏదో నేను చెప్పేటటువంటి మాటలు ఇప్పుడు ప్రస్తుతం నడిచేటటువంటి దుర్మార్గపు మాటలు కాదు, సన్మార్గపు మాటల్లో చెప్తున్నాను. మాతృస్థన్యము అంటే ప్రకృతి యావత్తు కూడా ఒక తల్లి రూపంగా ఉంటే అందులోంచి పుట్టినటువంటి ప్రతి ఒక్క పదార్థము కూడా అమ్మ తాలూకా పాలు తాగి పెరిగిందే. అది మనిషి కానీ, జంతువు కానీ, వృక్షము కానీ, బండరాయి కానీ, ఇవన్నీ కూడా. అయితే బాబు బండరాయి పాలు తాగుతాయా అంటే అది కాదు కదా. దానికి ఉన్న లక్షణాలను పట్టించి అది పెరిగేటటువంటి క్రమంలో తల్లి కొండ నుంచి ఒక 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 మాతృమూర్తి నుంచి మరొక మూర్తి ఉద్భవించింది అంటే ఒక చెట్టు కానీ, ఒక పక్షి కానీ, ఒక జంతువు కానీ, ఒక మృగం కానీ, ఒక మనిషి కానీ, ఏ సమస్తమైన వస్తువు కూడా తల్లి దగ్గర నుంచి పెరిగింది కాబట్టి ఆ తల్లి నుంచే ఆ ప్రాణశక్తి రావాలి. ఆ ప్రాణశక్తి తల్లి నుంచి రావాలి అంటే ఒక సంతానాన్ని మనం చూడాలి. ఇక్కడ అమ్మవారు పృథు మహారాజుకి అడుగుతున్నటువంటిది అది అడుగుతున్నారు. అంతే తప్పిస్తే మాతృస్థన్యం అంటే మరొక దిక్కుమాలిన ఆలోచన చేయకండి ఎవరు కూడా. అది చేసినందువలన మహాపాపం మహాపాతకం అంటుకుంటుంది. అంచేత ఇక్కడ ఆ అమ్మవారు చెప్పినటువంటిది నీవు నాకు ఒక దూడని చూడు అని చెప్తున్నది ఆ భూదేవి.
సమాం చ కురు సర్వత్ర ఏన క్షీరం సమంతతః ఔషధి బీజభూతం వీర సర్వత్ర భావయే అన్నటువంటిది. ఓ వీ వీరాగ్రే వీరాగ్రేశ్వర, అంతేకాదు ఎగుడు దిగుడుగానున్న నన్ను సర్వత్రా సమతలంగా చేయు. అప్పుడు నేను ఉత్తములైనటువంటి ఔషధులను ఔషధులను బీజాలను క్షీరరూపంగా అంతటా కూడా ప్రసరింపజేస్తాను అన్నది. ఉపాయం ఉన్నదని చెప్పి వదిలి లేదు అమ్మవారి భూదేవి. ఆ ఉపాయానికి తగినటువంటి మార్గాన్ని కూడా పృథు మహారాజుకి చెబుతున్నది. భూమండలం మొత్తం మీద కొండలు గుట్టలతో సైతంగా అక్కడక్కడక్కడక్కడ జనాలే తప్పిస్తే అందరూ కలిసి ఒక దగ్గర ఉండేటటువంటి రూ ఆ గ్రామాలు ఆ రోజులలో లేవు అన్నట్టుగా ఈ వచ్చేటటువంటి ఘట్టాల్లో మనకు తెలుస్తుంది. అందుకోసం అమ్మవారు ఏంటి చెప్తున్నది, భూదేవి ఏంటంటున్నది, నేను ఎగుడు దిగుడుగా ఎక్కడ పడితే అక్కడ ఒక దగ్గర ఎత్తుగా, ఒక దగ్గర దిగువగా, ఇంకో దగ్గర పల్లంగా, ఇంకో దగ్గర బండరాయిగా, ఇంకో దగ్గర కొండగా, ఇంకో దగ్గర ఎత్తుగా ఇలాగ ఉన్నాను. నన్ను ప్రతి నువ్వు నువ్వు పరిపాలించేటటువంటి పరిసరాల్లో సర్వత్రా సమతలంగా సమతలంగా చేస్తే నేను తప్పనిసరిగా నా దగ్గర ఉండేటటువంటి ఔషధులని ఔషధులని క్షీరరూపంగా అక్కడ నేను వెయ్యగలను అని అమ్మవారు చెబితే, ఇప్పుడు పరాశరుడు వారు చెబుతున్నారు. తతః ఉత్సారయామాస శైలాన్ శతసహస్రశః ధనుష్కోట ధనుష్కో ధనుష్కో కోట్యా తథా వైన్య తతః శైల వివర్ధితాః అన్నటువంటి శ్లోకం, అద్భుతమైనటువంటి శ్లోకం ఇది కూడా. అటుపైన వైన్యుడు అంటే పృథు మహారాజు, వేణుడు తాలూకు కుమారుడైనటువంటి వైన్యుడు తన వింటి కొనతో, జాగ్రత్తగా గ్రహి గ్రహించండి ఇక్కడ వింటి కొన, వింటి కొన అంటే ఇక్కడ అర్థం ఏమిటి అది కదా మనం చూసుకోవాలి. అజగవం పరమేశ్వరుడు ప్రసాదించినటువంటి ఆ బాణం, ఆ ధనస్సుతో, ఆ ధనస్సు తాలూకా వింటితో వందలుగా వేలుగా కొండలను పెకలించి వేశాడు. ఒక కొండ ఈరోజు మనం అనకూడదు, ఒక పది కేజీలు బండ, ఒక పది కేజీలు ఎత్తాలి పట్టుకొని మొయ్యాలంటేనే చాలా కష్టం కదా. అలాంటిది వందలుగా వేలుగా కొండలని పైకెత్తాడట ఆ పృథు మహారాజు. ఆ పృథు మహారాజుకు ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలని, ధైర్య సాహసాలని, యుద్ధ చాతుర్యాన్ని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. వందలుగా వేలుగా కొండలను పికిలించి అవి ఒక్కొక్క చోట వేరువేరుగా పెద్ద పెద్ద కొండలుగా రూపుదాల్చింపజేశాడు. అంటే కొండలను పెల్లగించి పైకెత్తేశాడు అనమాట. ఎక్కడైతే ఎత్తుగా ఉన్నాదో అక్కడ ఆ కొండన్నింటినీ కూడా పీకిశాడు. పీకి అక్కడ సమతులంగా చేశారు. ప్రజలందరూ నివాసానికి యోగ్యదాయకమైనటువంటి ప్రదేశాన్ని చేశారు.
అద్భుతమైనటువంటి పంటలు పండడానికి ఉండేటటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. చిన్న చిన్న బండలుగా, చిన్న చిన్న కొండలుగా ఉండేటటువంటి వాటన్నింటినీ కూడా ఒక్కొక్క దగ్గర పెద్ద పెద్ద కొండలుగా ఆ పృథు మహారాజు చేశారు అన్నంతవరకు చెప్పుకుందాం. అప్పటికి పదిహేను నిమిషాలు మనకు పూర్తి అయిపోయింది. ఇంకా మహా అద్భుతమైనటువంటి ఘట్టాలు వచ్చేటటువంటి విషయంలో ఉన్నాయి. అసలు పృథివీ అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా వచ్చేటటువంటి ఘట్టంలో మనం చెప్పుకుందాం. అంచేత ఈ పృథు మహారాజు తాలూకా పరాక్రమానికి మనం చూసుకొని అవసరమైన చోట మన జీవితానికి దీన్ని అన్వయం చేసుకోవాలి. ఏంటి అన్వయం చేసుకోవాలి? పృథు మహారాజు అంతటి వారు భూమండలానికి ఏది మంచి జరుగుతుందో అది మనం ఆ పృథు మహారాజు దగ్గర నేర్చుకోవలసినటువంటిది. ఎక్కడెక్కడైతే భూమిలో ఏ ఔషధులైతే నశించిపోయాయో, భూదేవి గ్రసించేసిందో ఆ ఔషధులని భూదేవి ప్రసరింపజేయాలి అంటే అక్కడక్కడ ఖాళీ ప్రదేశాలు ఉండాలి. అంటే నా ఉద్దేశం ఇక్కడేవో ఖాళీ ప్రదేశాలు ఉండాలంటే ఏదో గ్రామం మీద పడి ఉండే ఉండేటటువంటి ఇళ్ళన్నీ పడగొట్టే మనిషి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కూల్చే మనిషి, అదే కాదు నా ఉద్దేశం. భూదేవి అంటే ప్రకృతి. ప్రకృతి హాని కలిగించేటటువంటి ప్రతి ఒక్క పదార్థము, ముఖ్యంగా ప్లాస్టిక్ అనేటటువంటి భయంకరమైనటువంటి పదార్థం మన నుంచే, మన దగ్గర నుంచే భూమండలానికి వెళుతున్నది. అది మహాప్రమాదం అవుతున్నది. అలాంటి ప్లాస్టిక్ని మనం నిరోధించగలిగితే, అవకాశం ఉన్నంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించగలిగితే భూమండలంలో భూమి మీద చక్కనైనటువంటి సస్యములతో కూడినటువంటి పనక మనకి పంట మనకి లభిస్తుంది. ఇది మనం ఈ పురాణం ద్వారా, ఇంతవరకు చెప్పుకున్నటువంటి పురాణం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం, మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయం. అంచేత అందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రకృతికి హాని కలిగించకుండా జీవించండి అని చెప్పుకుంటూ ఈ ఈ వీడియో ఎవరికైతే నచ్చుతుందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన మాటలను కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. తత్వార్థ ప్రతి తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో, జీవితానికి అన్వయం చేసుకుని పాటిస్తారో వారికి సమస్త కామ్యములు సకాలంలో నెరవేరుతాయని పరాశరులు వారు చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరి మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.